అమ్మాయి అయినా, అబ్బాయి అయినా పెళ్ళికి ముందు లైఫ్ ఒకలా ఉంటుంది. పెళ్ళైన తర్వాత లైఫ్ ఇంకొకలా ఉంటుంది. అమ్మాయి లైఫ్ అనుకోండి, అమ్మ వండి పెట్టేస్తది. నాన్నేమో కావాల్సిన వాటికి డబ్బులిస్తాడు. మనం ఏం చేస్తాం? నచ్చినవి కొనుక్కుంటాం, తింటాం, నచ్చినట్టుగా రెడీ అవుతాం, హ్యాపీగా ఉంటాం. అదే అబ్బాయి లైఫ్ అనుకోండి, ఎలాంటి బాధ్యత లేకుండా ఫ్రెండ్స్‌తో తిరగడం, సినిమాలు, షికార్లు చాలా ఉంటాయన్నమాట. కాకపోతే పెళ్ళైన తర్వాత అబ్బాయి లైఫ్ అయితే బాధ్యతలతో ఏర్పడుతుంది. అమ్మాయి లైఫ్ అయితే ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. నిజంగా నా లైఫ్‌లో నేను అసలు ఎప్పుడూ ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నేనండి చిన్నప్పుడు ఒకటి అనుకునేదాన్ని. నేను పెద్దవుతే ఎలా ఉంటానంటో, నాకు ఎలాంటి హస్బెండ్ వస్తాడంటో, అసలు నా లైఫ్ ఎలా ఉంటదంటో, నాకు ఎలాంటి పిల్లలు పుడతారంటో అని ఇలాగే అనుకునేదాన్ని. నేను నిజంగా అనుకునేదాన్ని అసలు. నిజంగా ఇలా ఉంటది అని తెలిసుంటే గనక ఒక స్టెప్ అక్కడే ఆలోచించి వెనక్కి అడుగేసేదాన్ని. మనం ఎన్నెన్ని అనుకుంటాంలెండి. అన్నీ అయిపోవు గదా! ఏదో సరదాగా అన్నానులెండి. ఒక స్టెప్ వెనకేసానని. ఒక స్టెప్ వెనకేస్తే నా లైఫ్ ఎంత దారుణంగా ఉంటుందో. ఎందుకంటే నా పేరెంట్స్ కూడా నన్నెప్పుడు ఇంత గారాబం చేసుండరు. అంత గారాబం చేస్తాడు మా ఆయన నన్ను. మనం ఇంట్లో పనులకి పనులకి ఇలా సఫర్ అయిపోతుంటే పాపం హస్బెండ్స్ నిజంగా చాలా గ్రేట్ కదా! మనల్ని చూసుకోవాలి. మనకి ఎలాంటి లోటు రాకుండా చూసుకోవాలి. పిల్లల్ని మంచిగా చదివించాలి. వాళ్ళని ఒక స్టేజ్‌కి తీసుకొస్తేనే గాని నా లైఫ్‌కి అర్థం ఉండదు అని ఆలోచిస్తారు కదండీ! ఈరోజు మా ఆయననే కాదు, నేను చిన్నగున్నప్పుడు మా డ్యాడీ కూడా మా కోసం అలాగే ఆలోచించుంటాడు. ఏదైనా మనము ఒక స్టేజ్‌కొస్తేనే గాని తెలీదు కదా! మన కోసం మన పేరెంట్స్ లైఫ్‌ని ఎంత త్యాగం చేసుంటారో.